అంటే ఒక మహమ్మద్ ప్రవక్త గురించో యేసు గురించో మాట్లాడినప్పుడు వాళ్ళు రోడ్ల మీదకి వస్తారు, గొడవలు చేస్తారు కాబట్టి వాళ్ళ విషయంలో ప్రభుత్వాలు స్పందిస్తారా? హిందువులు పట్టించుకోరా? రాముడి కోసం మనం రోడ్డు మీదకి వస్తాం, అవసరం ప్రాణాలు ఇచ్చేస్తాం. నమస్తే. రాముడి గురించి, రామాయణం గురించి, రాముడి తల్లి కౌసల్యమాత గురించి, సీతమ్మ వారి గురించి అనుచితంగా మాట్లాడుతూ దిగజారి కించపరిచినటువంటి కత్తి పద్మారావు గురించి గత 2 రోజులుగా వీడియోలు చేస్తూ ఉన్నాం. దీని మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం కోసం హైదరాబాద్ CCSలో కంప్లైంట్ కూడా చేశాం. కేసు ఫైల్ అయింది, FIR కూడా చేశారు. 67 IT act ఒకటి, 505 ఈ 2 సెక్షన్స్ పెట్టారు. ఇవి కాకుండా ఇంకొంచెం సీరియస్ సెక్షన్స్ కూడా యాడ్ చేయాలని చెప్పి మేము పోలీసు వారిని అడిగితే ఇన్వెస్టిగేషన్లో ఇంకొన్ని సెక్షన్స్ కూడా యాడ్ అవుతాయి అని చెప్తున్నారు. అయితే ఇది కేవలం కంటి తుడుపు చర్యగా ఈ కేసు ఫైల్ చేశారా, లేకపోతే దీని మీద నిజంగానే సీరియస్గా యాక్షన్ తీసుకుంటారా? అలా తీసుకునే విధంగా మనం అందరం కలిసి ఒత్తిడి తేవాలి. ఇప్పుడు మన రాముడి కోసం మనం గుడి కట్టుకున్నాం, హిందువులు అందరూ కలిసి చందాలు ఇచ్చుకున్నారు. ఈ కత్తిగాడి ఇంటికి ఎవరైనా వెళ్ళి గుడి కోసం చందా అడిగారా? లేకపోతే మా రాముడే దేవుడు, మా రాముడిని నమ్ముకోకపోతే నువ్వు చస్తావురా, నరకానికి పోతావురా అని చెప్పి ఎవరైనా బెదిరించారా? మతం మారమన్నారా? మన రాముడికి మనం గుడి కట్టుకుంటాం, గుండెల్లో పెట్టుకుంటాం, వీడికి ఏంటి నొప్పి? ఇలాంటి వాళ్ళందరూ ఎందుకు వాంతులు చేసుకుంటున్నారు? అసలు వీళ్ళ బాధ ఏంటి? ఎందుకంటే ఇది కత్తి పద్మారావు అనే ఒక వ్యక్తి మీద పోరాటం కాదు, రాముడి యొక్క వ్యతిరేకులు, రాక్షస మోక, వాళ్ళందరి మీద మనం చేసేటువంటి పోరాటం. వాళ్ళందరికీ మనం ఒక గట్టి వార్నింగ్ ఇవ్వాలి. ఓ పక్క మీరు చూస్తే ఇస్లాంనో christianity నో అంటే పోలీసులు ప్రభుత్వాలు వెంటనే రియాక్ట్ అయిపోతాయి. కానీ రాముడి గురించి ఇంత నీచంగా మాట్లాడినా కూడా ప్రభుత్వం ఉలకదో పలకదో. ఓ పక్కేమో దేవాలయాల మీద వచ్చే సొమ్మంతా కూడా స్వాహా చేస్తారు, హిందువులు కట్టే ట్యాక్సుల మీద, హిందూ దేవాలయాల మీద వచ్చే ఆదాయం మీద ప్రభుత్వాలు నడుస్తూ ఉంటాయి. ఇంకొక పక్క రాముడికి కృష్ణుడికి ఇంత అవమానం జరుగుతున్న ఈ ప్రభుత్వాలకి చేమ కుట్టినట్టు కూడా ఉండదు. అంటే ఒక మహమ్మద్ ప్రవక్త గురించో యేసు గురించో మాట్లాడినప్పుడు వాళ్ళు రోడ్ల మీదకి వస్తారు, గొడవలు చేస్తారు కాబట్టి వాళ్ళ విషయంలో ప్రభుత్వాలు స్పందిస్తారా? హిందువులు పట్టించుకోరా? అంటే రాముడిని ఇన్ని మాటలన్నా వీళ్ళు చేవచచ్చిన వాళ్ళలాగా, జీవచ్చేవాళ్ళలాగా ఇళ్లల్లో పడుంటారు, రోడ్ల మీదకి రారు, గొంతెత్తి మాట్లాడరు, ప్రశ్నించరు అనే కదా వీళ్ళ ధీమా. అసలు ఈ లెక్క ఏంటో మనం తేల్చుకోవాలి. కాబట్టి మన రాముడి కోసం మనం రోడ్డు ఎక్కుతున్నాం. రేపు ఉదయం హైదరాబాద్ ట్యాంక్ బండ్ దగ్గర తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నిరసన ప్రదర్శన చేయబోతున్నాం. కన్ఫ్యూజ్ అవ్వకండి, కొత్తగా కట్టినటువంటి అంబేద్కర్ విగ్రహం కాదు అది, సచివాలయం దగ్గర కట్టారు ఆ పెద్ద విగ్రహం అది కాదు. ఎప్పటి నుంచో ఉన్నటువంటి పాత విగ్రహం తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద ఉన్నటువంటి అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నిరసన ప్రదర్శన ఉంటుంది రేపు ఉదయం 10 గంటలకి ఆదివారం. మీరు ఎవరన్నా అడ్రస్ కన్ఫ్యూజ్ అయితే కనుక స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్స్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు లొకేషన్ అవన్నీ కూడా డీటెయిల్స్ పంపిస్తారు. ఈ కార్యక్రమాన్ని మనం శివశక్తితో పాటు హిందూ జనశక్తి, రాష్ట్రీయ దళిత సేన వీళ్ళు కూడా పాల్గొంటున్నారు. అలాగే ఇతర హిందూ సంస్థలన్నింటినీ కూడా ఆహ్వానిస్తున్నాం, హిందూ బంధువులందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇదే మా సొంత కార్యక్రమం కాదు, రాముడు అందరి వాడు. మన రాముడి కోసం మనం అందరం కలిసి ఉద్యమిద్దాం. ఇంకా ఎంతకాలం పాటు రాముడిని కృష్ణుడిని వీళ్ళు ఎంత అవమానిస్తుంటే మనం చూస్తూ భరించాలి. ఇప్పుడు కొన్ని వందల సంవత్సరాలుగా ప్రశ్నిస్తా ఉన్నారు, మనం సమాధానం చెప్తూ ఉన్నాం. ఇంకా ఎంతకాలం మనం చెప్పుకుంటూ పోవాలి? పోనీ వీళ్ళకి ఏమైనా సందేహాలు ఉంటే, ఏమైనా డౌట్స్ ఉంటే పెద్ద సభ పెట్టమనండి. రాముడి గురించి ఏం ప్రశ్నిస్తారో ప్రశ్నించమని నేను మాట్లాడతాను. తప్పు అయితే వీళ్ళకి చెప్పు తీసి కొడతాను అక్కడే. అసలు ఈ కత్తి పద్మారావు గారు అయితే ఇది ప్రశ్నించడం కూడా కాదు, ఒక కల్పిత రామాయణాన్ని తీసుకొచ్చి, కల్పిత కథలను తీసుకొచ్చి రాముడి క్యారెక్టర్ని బ్యాడ్గా చిత్రీకరించి ఇష్టానుసారంగా మాట్లాడాడు. ఈ సందర్భంలో కూడా మనం హిందువులు మౌనంగా కూర్చుంటే మనకంటే చరిత్రహీనులు ఇంకొకళ్ళు ఉండరు. రాముడి కోసం మనం రోడ్డు మీదకి వస్తాం, అవసరం ప్రాణాలు ఇచ్చేస్తాం. ఇలాంటి గుంట నక్కల నోళ్ళన్నింటినీ కూడా మూయించడానికి మనం ఒక డిమాండ్ కూడా తీసుకురాబోతున్నాం. రాముణ్ణి కృష్ణుణ్ణి మన హెరిటేజ్గా ప్రకటించాలి, భారతదేశ వారసత్వ సంపదగా రామాయణ మహాభారతాలను ప్రకటించాలని చెప్పి మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయబోతున్నాం. దానికి రేపు జరగబోయేటటువంటి ఈ నిరసన ప్రదర్శన ఒక నాంది ప్రారంభం అవుతుంది. కాబట్టి చారిత్రాత్మక ఉద్యమానికి నాంది కాబోతున్నటువంటి ఈ సంఘటనలో మనందరం కలిసి భాగస్వాములు అవుదాం. రామనామాన్ని స్మరిద్దాం, రాక్షస మూకను తరిమి కొడదాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.